Nellore రూరల్లో అధికారంలో ఉన్నామన్న గర్వంతో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు ఎవరూ పాల్పడవద్దని Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. రూరల్ పరిధిలోని 19వ డివిజన్ శ్రీహరినగర్ వద్ద 10 లక్షల రూపాయలతో ఆదివారం పైప్ లైన్ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Nellore రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కేంద్రంగా మారుస్తామన్నారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, జెడ్ శివప్రసాద్, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, మారంరెడ్డి జ్యోతిప్రియ పాల్గొన్నారు.
చాలా సంతోషం. Nellore రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరి ఆశీస్సులతో నా వెంట నడిచిన నాయకుల, కార్యకర్తల, శ్రేయోభిలాషుల శ్రమతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి నేను రూరల్ నియోజకవర్గంలో తొలి అభివృద్ధి కార్యక్రమం Nellore రూరల్ నియోజకవర్గం 19వ డివిజన్. ఈ యొక్క డివిజన్ అనేక సంవత్సరాలుగా వ్యక్తిగతంగా అనేక మందితో పరిచయాలున్న డివిజన్. అంతేకాకుండా నాకెంతో ఇష్టమైన వ్యక్తి, అన్ని రకాల కష్టాల్లో నా వెంట నడిచి కేసులకి, కొట్లాటలకి, జైళ్ళకి, చెరసాళ్లకి భయపడకుండా నా వెంట నడిచినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు ఈ డివిజన్ ఇన్ఛార్జ్. అదేవిధంగా మా ఇంటి ఆడపడుచు జ్యోతి ఈ డివిజన్ కార్పొరేటర్. ఈ యొక్క డివిజన్లో శ్రీహరిరెడ్డి నగర్లో 19వ డివిజన్ శ్రీహరిరెడ్డి నగర్లో 4 వీధులకి మంచినీటి పైప్ లైన్. ఈ పైప్ లైన్ని ప్రముఖ డాక్టర్, జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ జడ్ శివప్రసాద్ గారు టెంకాయ కొట్టి ప్రారంభించారు. స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే గత 5 ఏళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అస్తవ్యస్త, అరాచక, అనాలోచిత, అజ్ఞాన ఆలోచనలతో రాష్ట్ర ఖజానా పూర్తిగా దివాలా తీసిన పరిస్థితి, ఖజానాలో రూపాయి డబ్బులు లేని పరిస్థితి. అయినా ఖజానాలో రూపాయి డబ్బులు లేకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ దివాలా తీయించిన తన అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల కూడా రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి ముందుకు పోతూ ఉన్నారు. వారి స్ఫూర్తితో Nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసి రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక డివిజన్లలో ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. అయితే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు సరిపో. ఈరోజు శ్రీకారం చుట్టిన అభివృద్ధి కార్యక్రమాలకి మరో 50 ఇంతలు అదనంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తేనే రూరల్ నియోజకవర్గంని ఒక విధంగా ఒక దారిలో తీసినట్టు అవుతుంది. ఎందుకంటే రూరల్ నియోజకవర్గం వాడవాడలా విస్తరిస్తూ ఉంది, నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా బిడ్డల చదువుల కోసం, చిన్న చిన్న వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం Nellore రూరల్ నియోజకవర్గానికి, Nellore జిల్లాకి వలసలు వస్తూ ఉన్నారు. Nellore జిల్లాకు వలసలు వస్తే జిల్లా కేంద్రంలో ఉండాలంటే Nellore రూరల్ నియోజకవర్గంలో కాస్త తక్కువ ధరకి ఇళ్ల బాడులకు ఇళ్ళు దొరుకుతాయి. అంతేకాకుండా తక్కువ ధరకే స్థలాలు దొరుకుతాయి కాబట్టి వేగవంతంగా విస్తరిస్తుంది. ఇవన్నీ అభివృద్ధి చెందాలంటే అనేక రకాల ఒత్తిడి నా మీద కూడా ఉంది. అయినా కూడా నిరంతరం ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా, ఎందుకంటే ఎన్నికలు పూర్తయినాయి. నా దృష్టిలో రాజకీయాలు అనేవి, రాజకీయ పార్టీలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికల వేళ ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకోవచ్చు. ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రం రాజకీయాలకు అతీతంగా ముందుకు సాగాల. అందుకే నేను పదే పదే నా వెంట నడిచే నాయకుల కార్యకర్తలకు చెప్తూ ఉంటా, ఎక్కడా కూడా రాజకీయంగా మనకు వ్యతిరేకం చేశారని కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు. రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారైనా, యువ నాయకుడు నారా లోకేష్ గారైనా పదే పదే చెప్పేది ఒక మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేధించారని, సాధించారని, అక్రమ కేసులు బనాయించారని, దాడులు చేశారని మనం కూడా అధికారంలో ఉన్నామని అదే పని చేస్తే వాళ్ళకి మనకి ప్రజల దృష్టిలో తేడా లేకుండా పోతుంది. అందుకే ఎక్కడా కూడా తెలుగుదేశం, జనసేన, bjp కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదో, కార్యకర్తల మీదో, లేదా ప్రత్యర్థి నాయకుల మీదో, పార్టీ యొక్క ప్రత్యర్థి పార్టీల కార్యకర్తల మీదో అక్రమ కేసులో వేధింపు చర్యలు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.